Super star Mahesh Rajamouli combination లో ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో అడ్వెంచరస్ సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక సినిమాకు సంబంధించి ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. Mahesh Babu అయితే లాంగ్ హెయిర్ పెంచుతూ ఫిజిక్ విషయంలో ఇంకాస్త శ్రద్ధ చూపిస్తూ పూర్తి మేక్ ఓవర్ లుక్ లోకి మారుతున్నాడు. ఇక జక్కన్న కూడా ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులను చకచకా చేస్తున్నాడు. SSMB twenty nine కి సంబంధించి కొన్ని విషయాలు చాలా గోప్యంగా ఉంచిన సోషల్ మీడియాలో లీక్ అవుతూనే ఉన్నాయి. ఇక తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఆర్ఆర్ఆర్ సినిమాతో హాలీవుడ్ మేకర్స్ నుండి మంచి ప్రశంసలు అందుకున్న జక్కన్న ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన తర్వాతి సినిమా చేస్తున్నాడు. వీరిద్దరి కాంబోలో రాబోయే పాన్ వరల్డ్ సినిమాపై నిత్యం ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వినిపిస్తోంది. ఈ చిత్రం కోసం మహేష్ కొన్ని రోజులుగా స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఇక మహేష్ లుక్ పూర్తిగా మారిపోయింది. లాంగ్ హెయిర్ తో అచ్చం హాలీవుడ్ రేంజ్ హీరోగా కనిపిస్తున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాను త్వరలోనే షూటింగ్ మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. SSMB twenty nine ప్రాజెక్ట్లో హీరోయిన్ ఎవరనేది ఇప్పటి వరకు తెలియదు. ఇక ఈ సినిమాలో ఇప్పుడు ఓ బాలీవుడ్ బ్యూటీ పేరు ఫిలిం నగర్లో బాగా వినిపిస్తోంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, Bollywood beauty Janhvi Kapoor. B town ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ గా ఫుల్ పాపులర్ లో ఉన్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు టాలీవుడ్ లో వరుస ఆఫర్స్ అందుకుంటుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన దేవర చిత్రంలో నటిస్తోంది జాన్వీ. అలాగే mega power star Ram Charan Buchibabu కాంబోలో రాబోయే ఆర్సీ సిక్స్టీన్ ప్రాజెక్టులోనూ ఓకే అయింది. దేవర, ఆర్సీ సిక్స్టీన్ సినిమాలతో పాటు ఇప్పుడు SSMB twenty nine లోనూ ఈ బ్యూటీని సెలెక్ట్ చేయాలని జక్కన్న ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ఫైనల్ గా మహేష్ జక్కన్న కాంబినేషన్ లో వస్తున్న సినిమాలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ ఓకే అయిందో లేదో తెలియాలంటే జక్కన్న టీం నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే.